అంటే దీనికి సంబంధించి ఆల్రెడీ మనము ఒక వెరిఫై చేయమని ఒక ఎంక్వైరీ మనం చేసాము. శాంపిల్స్ తీసుకొస్తా కలెక్ట్ చేసి తీసుకొస్తున్నారు. రిపోర్ట్స్ వస్తే ఏంటి అనేది మనం నిర్ధారించడానికి ఉంటుంది. ప్రస్తుతానికి ఉన్న సిమ్టమ్స్ని బట్టి డయేరియా లాంటి సిమ్టమ్స్, ఈ వామిటింగ్స్, ఈ ఈ మోషన్స్ ఏదైతే అంటున్నామో కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ అని చెప్పి ఆ ట్రీట్మెంట్ అనేది మనము ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మనం చూసినట్టయితే మరి ప్రతిపక్షాలు ఏ విధంగా శవ రాజకీయాలు చేస్తున్నాయి అనే దానికి ఈరోజే మన గుంటూరులోనే ఈరోజే నిదర్శనం అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే అసలు డయేరియా అంటే ఏంటో నేను చెప్తాను ప్రతిపక్షాలకి, ముఖ్యంగా టీడీపీ నాయకులకి నేను చెప్పదలుచుకున్నా. డయేరియా అంటే ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ హయాంలో వాళ్ళ ప్రభుత్వంలోనే ఇక్కడనే ఇదే సిటీలో డయేరియా టీడీపీ హయాంలో వస్తే పది ఏరియాలకు వచ్చింది. రెండు వేల నాలుగు వందల మంది జనాభా ఏ విధంగా ఇబ్బంది పడ్డారో డయేరియాలో ఇక్కడున్న ప్రజలందరికీ కూడా తెలుసు. ఇరవై నాలుగు మంది ఎలా మృతి చెందారో ఇక్కడున్నటువంటి ప్రజలందరికీ తెలుసు. మరి బాధ్యత లేని ప్రభుత్వం ఆనాటి టీబీ టీడీపీ ప్రభుత్వం, అది డయేరియా అంటే. ఈరోజు మనం చూసినట్టయితే డయేరియా అని ఏదైతే ఒక సిమ్టమ్స్ లాగా మనకు కనిపిస్తూ ఉన్నాయో అక్కడ రెండు, ఆ బజార్లో రెండు, అక్కడ రెండులాగా ఉన్నాయి. డయేరియా అంటే ఏంటంటే ఒక బజార్ బజార్ వచ్చేస్తుంది, ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేస్తుంది, అలా స్ప్రెడ్ ఉంటుంది దాన్ని. కానీ ఈ సీజన్లో అక్కడ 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 కొన్ని మనకు వచ్చాయి కాబట్టి కొన్ని కొంతమంది వస్తున్నారు కాబట్టి దానికి తగిన ట్రీట్మెంట్ని మనం ఇస్తున్నాము, రూట్ కాజ్ ఫైండ్ అవుట్ చేస్తున్నాము. మరి ఈ విధంగా ఈ సిచ్యువేషన్ని కూడా ఏ విధంగా మరి వీళ్ళ వీళ్ళ టీడీపీ వాళ్ళు ఏ విధంగా శవ రాజకీయాలకు వాడుతున్నారనే దాని మీద ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రజ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏ విధంగా దిగజారి రాజకీయాలు చేస్తున్నారో ఒకసారి అందరూ ఆలోచన చేయాలి. దీన్ని పూర్తిగా కూడా మేము ఖండిస్తున్నాం. అలాగే ఒక మహిళా మంత్రిగా, ఒక బాధ్యత గల ఒక మంత్రిగా నేను ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ ఎవరైతే వైద్య సేవలు పొందుతున్నారో, అనారోగ్యం పాలయ్యారో వాళ్ళని పలకరించడానికి వస్తే ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు రౌడీయిజానికి ఒక మహిళా మంత్రి మీద మరి ఏ విధంగా రౌడీయిజానికి ఒడిగడుతున్నారో మీ మీడియా అంతా కూడా చూశారు. మరి ఇదేంటి ఈ రౌడీయిజం ఏంటి? ఒక బాధ్యత గల ప్రభుత్వంగా మేము ఈరోజు నేను ఈరోజు వచ్చి ఇక్కడ వీళ్ళని పరామర్శించడానికి వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి కేర్ని మనం ఇస్తున్నామా లేదా, ఇంకేం కావాలి, ఏం చేయాలి అనే దాని మీద చూడటానికి వస్తే ఈ విధంగా రౌడీజానికి ఒడిగట్టడం దీన్ని పూర్తిగా కూడా నేను ఖండిస్తున్నాను.
మేడం, రెండు ఫండమెంటల్ క్వశ్చన్. ఒకటి, డయేరియానా కాదనే జిందా.
వాంతులు, విరోచన విరోచనాలతో కొంతమంది మరి మన జీజీహెచ్కి రావడం జరిగింది.
మరి వారందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు, సూపరింటెండెంట్ గారు, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా మెరుగైన వైద్య సేవల్ని ఇక్కడ అందించడం అనేది జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు జీజీహెచ్కి వచ్చి చూసినప్పుడు ఇప్పటికి ఇరవై మంది కూడా మరి ఈ వాంతులు విరోచనాల కంప్లైంట్తో మరి అందరూ కూడా ఇక్కడ అడ్మిట్ అయ్యి ఉన్నారు. వాళ్ళందరితో కూడా ఈచ్ అండ్ ఎవ్రీ వన్తో కూడా మరి వాళ్ళని పలకరించడం అనేది జరిగింది. వాళ్ళకు ఇప్పుడు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు వచ్చినప్పటికీ ఇప్పటికి సిచ్యువేషన్ బెటర్గా ఉందా లేదా, ఎలా ఉంది, ఎలాంటి వైద్య సేవలు వాళ్ళకు అందాయి అనే దాని మీద కూడా వాళ్ళతో వన్ టు వన్ మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళకు ఇంకేమన్నా ఫెసిలిటీస్ ఏమన్నా కావాలా, ఇంకేమన్నా కావాలా వాళ్ళకు సంబంధించి అని చెప్పి కూడా వారితోనే మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మీడియా అన్నలందరూ కూడా మాతో పాటు ఫాలో అయ్యారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకు వచ్చినప్పటికీ ఇప్పటికి వాళ్ళకు నీరసంగా ఉందా, ఇప్పుడు కొంచెం వాళ్ళు బెటర్గా ఫీల్ అవుతున్నారా, ఎలా ఉంది అనే దాని మీద కూడా వాళ్ళు ఏ ఫీడ్బ్యాక్ ఇచ్చారో, డాక్టర్లు ఎంత చక్కగా కూడా బాధ్యతగా వాళ్ళకు ఎంత మంచి హెల్త్ కేర్ ఇచ్చారనే దాని మీద కూడా వారి మాటల్లో, వాళ్ళ అటెండీస్ వారి మాటల్లో కూడా మీడియా అన్నలు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు కూడా వినడం జరిగింది. ఇదే కాదు అంటే పొద్దున్న నుంచి కూడా ఎవరైతే వచ్చారో, అలాగే ఇంకా ఒకవేళ ఎలాంటి సిచ్యువేషన్తో ఇంకా ఎవరైనా వచ్చినా కూడా ఎక్కడా కూడా ఏ మాత్రం కూడా ఏ టైంకి వచ్చినా ఏదున్నా కూడా ఒక బెస్ట్ హెల్త్ కేర్ని, హెల్త్ కేర్ ఫెసిలిటీస్ని, ఒక మంచి వైద్యాన్ని అందించేదాకా మరి పూర్తి స్థాయిలో కూడా ఈ రోజంతా కూడా మానిటర్ చేయడం జరిగింది. సూపరింటెండెంట్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన సిబ్బంది అందరూ కూడా అందరూ అలర్ట్గా ఉన్నారు. అందరూ చక్కటి వైద్య సేవలు ఇక్కడ అందిస్తూ ఉన్నారు. అలాగే జిల్లా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి పూర్తి స్థాయిలో కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే కొన్ని డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారో, మేబీ ఏదన్నా కారణాల వల్ల ఈ వాంతులు విరోచనాలకు సంబంధించిన ఇంకేదైనా కారణాలు ఉంటే గనక వాటికి సంబంధించి కూడా పూర్తిగా వెరిఫై చేసి పూర్తిగా ఎంక్వైరీ చేయమని చెప్పడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని ఫుడ్ శాంపిల్స్ కానీ కొన్ని వాటర్ శాంపిల్స్ కానీ కలెక్ట్ చేస్తూ ఉన్నారు, వాటి టెస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి యాక్చువల్ రీజన్స్ అనేది మనకి ఇంకా కూడా తెలీదు. సో వెరిఫై చేసినాక, ఎంక్వైరీ చేసినాక, కొన్ని శాంపిల్స్ సంబంధించిన రిపోర్ట్స్ వచ్చాక మరి what is the root cause, ఏ కారణం వల్ల ఇలాంటి సిమ్టమ్స్ అనేది వస్తున్నాయి అనేది మనకు అర్థమవుతుంది. పూర్తి స్థాయిలో కూడా వాటర్కి సంబంధించిన క్లోరినేషన్ కావచ్చు, ఇంకా ఏ ఏ ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్కి సంబంధించి కానీ ఏర్పాట్లకు సంబంధించి కానీ అన్ని విషయాల్లో కూడా మనం పూర్తిగా కూడా బాధ్యతతో అన్ని విధాలుగా కూడా మనము ఒక బాధ్యత గల ప్రభుత్వంగా మనం ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక ఇక్కడున్న ఏ ఏ ఏ కన్సర్న్స్ అయినా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేలా కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు.
మేడం, ఎలాబరేట్ అవుతుంది, డాక్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి.
డయేరియా త్రీ డేస్ ఆర్ఎంపీ దగ్గర ట్రీట్మెంట్
దీ దీని ప్రీవియస్ ఏమైంది, ఆ పొద్దున ఏమైంది, నిన్నేమైంది, మొన్నేమైంది అనే దాని మీద కూడా ఆ కేసు హిస్టరీ ఏంటి అనే దాని మీద కూడా మనం అనాలిసిస్ చేయాల్సిన అవసరం ఉంది.
పోస్ట్ మార్టం
జస్ట్ జస్ట్ మనం అట్లా చూసి కన్క్లూడ్ చేయడానికి లేదు. కాబట్టి మనం పూర్తి స్థాయిలో కూడా పోస్ట్ మార్టం కూడా ఇది చేశారు.
చేశాం.
అండ్ మాకు రిపోర్ట్స్ కానీ ఈ శాంపుల్ టెస్టింగ్ రిపోర్ట్స్ కానీ మనకు వస్తే we can conclude and we can take necessary measures.
Three days నుంచి ప్రివెంటివ్ treatment తీసుకున్నాం.
ఇప్పుడున్న పరిస్థితుల్లో we are taking necessary, we are ensuring better care and necessary measures అనేది మనం తీసుకుంటున్నాం.
రెండోది, ఇంతమంది ఒకే రోజు అటెండ్ అయ్యారు. యాక్చువల్గా ఈ సిమ్టమ్స్ అనేది నాలుగైదు రోజులు ఉంటే కానీ వాళ్ళు హాస్పిటలైజ్ అయ్యే అవకాశం ఉండదు.
అదే నేను ఇక్కడ మీకు స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇది స్కాటర్డ్గా అక్కడ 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 వచ్చాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో వచ్చింది. ఇది నిజంగా అయితే ఒకే ఏరియా ఒక ఫ్యామిలీ మొత్తం అలా చుట్టేసుకొని పోయేటువంటి పరిస్థితి. కాబట్టి జనరల్గా సిటీకి సంబంధించి ఏదున్నా కూడా
ఆ, నా నా క్వశ్చన్ మీకు కన్వే అవ్వలేదేమో. Let me put it in better way. ఒక వ్యక్తి కానీ, ఒక చోట కానీ, ఒక ఫ్యామిలీ కానీ, అది వేరే వేరే చోటలు రానివ్వండి, కానీ ఈ స్థాయికి రావాలి అంటే, హాస్పిటలైజ్డ్ అయ్యారు అంటే దానికి ముందు కూడా వాళ్ళు సఫర్ అయ్యి ఉంటారు డెఫినెట్గా. అది వాళ్ళు.
అక్కడ కూడా ఇలాంటి కేసెస్ ఒక పది మంది ఉన్నారు. అంటే అన్ని చోట్ల కూడా ఇలాంటి చో ఇలాంటివి అనేది ఇలాంటి సిమ్టమ్స్ అనేది మనం చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా will put our best efforts in ensuring a very good health care. Thank you all.
So you mean to say that apart from those those in the hospital, there are other.